త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఈ నెల ఇరవై రెండవ తేదీ నామినేషన్ దాఖలు చేయనున్నట్లు బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఉదయం ఎనిమిది గంటలకు కర్నూలు ఫ్లైఓవర్ నుండి R T C bus stand, Addanki bus stand, పాత మార్కెట్ మీదుగా కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించనున్నట్లు తెలిపారు. సమయాభావం వల్ల వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని కలవలేకపోతున్నానని, ఇదే ఆహ్వానంగా భావించి వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో తరలివచ్చి మీ చల్లని దీవెనలు, మద్దతు తెలిపి నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని బాలినేని శ్రీనివాసరెడ్డి కోరారు.
ఇరవై రెండవ తేదీ నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేస్తున్నాను. మరి అందరూ కూడా వేలాదిగా ప్రజలు రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు, మరి అందరూ కూడా, మరి అంద ప్రజలందరూ కూడా వచ్చి నామినేషన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. మరి అందరూ కూడా గతంలో ఐదు సార్లు నన్ను గెలిపించారు. ఈసారి కూడా ఈసారి కూడా గెలిపిస్తే మన ఇచ్చిన పట్టాలకి ఇల్లు కట్టియటం కానీ, ఒంగోలులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏర్పాటు చేయటం కానీ, మంచినీళ్ళు రోజు మంచినీళ్ళు వచ్చే కార్యక్రమం ఆల్రెడీ మూడు వందల యాభై కోట్లు పనులు స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా తీసుకొచ్చి కాలువలకి ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి అందరూ మరొకసారి గెలిపిస్తే సిక్సర్ కొట్టించే కార్యక్రమం చేపడితే తప్పకుండా మీ అందరికీ కూడా మీరు నేను మీ ప్రజల రుణం నేను ఒంగోలులో నేను రుణం తీర్చుకుంటానని చెప్పి కూడా ఒంగోలు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాను. మరి మరి ఒకసారి తెలియజే నామినేషన్కి అందరూ కూడా తరలి రావాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.